ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈ యొక్క దేవీ నవరాత్రులు మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో 9 రోజులు నిర్వహించుకుంటాం. దానివల్ల మనలో ఉండేటటువంటి అజ్ఞానం నశిస్తుంది. మనం పూజలు చేసినందువల్ల దేవతల యొక్క నామాలు, ఆ యొక్క దుర్గాదేవి 9 రోజులు 9 అవతారాలుగా 9 రూపాలుగా మనం పూజిస్తాం. దానివల్ల మనలో జ్ఞానం కలగద్ది, మనలో ప్రకాశం పెరుగుతుంది. అన్ని మూల మంత్రాలు ఉంటాయి, అష్టోత్తరాలు, సహస్రనామాలు, చండీ పూజలు, చండీ హోమాలు. ఈ విధంగా అందరూ కూడా మన యొక్క ప్రపంచం అంతా, మెయిన్గా మన భారతదేశం, మన భారతీయులంతా ఎక్కడున్నా అదంతా కూడా ఇతర దేశాలలో కూడా ఇది ఇప్పుడు వ్యాప్తి చెందింది. ఈ యొక్క రోజు ఇవాళ మహర్నవమి 9వ రోజు. మనం మొట్టమొదట అమ్మవారిని నవదుర్గగా పూజించేటప్పుడు శైలపుత్రి అంటారు. శైలపుత్రి అంటే హిమవంతుడికి పుత్రికగా పుట్టింది మొట్టమొదట శైలపుత్రి. ఆమె చాలా దీక్షగా కఠోరమైన తపస్సు చేసింది అమ్మవారు. ఈ జగన్మాత ఫస్ట్ ఆమె మొత్తం. అంటే దుర్గాదేవి అంటే దుర్గం అంటే అజ్ఞానం, పాపం, బాధలు ఇవన్నీ కూడా దుర్గము. ఆ యొక్క అజ్ఞానాన్ని తొలగియటమే దుర్గాదేవి యొక్క అవతారం. అక్కడ మనకి శుభాలను కలిగించాలంటే ఆమె అష్టభుజిగా 8 భుజాలతో, చతుర్భుజిగా 4 భుజాలతో, సింహవాహనంగా మొదటంతా ఆమె సాధనలో ఆమె పెద్ద తపస్సు చేసింది మొట్టమొదటి అమ్మవారు. ఆ తపశ్శక్తితో ఆమె ఉన్నతమైన దేవతగా తయారైంది. ఆమె మొట్టమొదట శైలపుత్రిగా వచ్చింది. శైలపుత్రి అంటే పుత్రిగా పుట్టి ఆమె కఠోరమైన తపస్సు చేసి అమ్మవారు ఆమె అపర్ణగా అంటే ఆహారం లేకుండా ఆకులు అలుములు తిని అపర్ణగా ఆమె మారి తర్వాత బ్రహ్మచారిణి అనే బిరుదు కూడా వచ్చింది. బ్రహ్మచర్యం పాటించి దేనికంటే శివుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి భర్తగా పొందేదానికి ఆమె అలాంటి తపస్సు చేసింది. ఎవరైనా లోకంలో మంచి భర్త రావాలంటే వాళ్ళు కూడా మంచి పూజలు వ్రతాలు చేస్తారు. చాలామంది జ్ఞానం కలిగిన వాళ్ళు ఎప్పుడు దేవతల కాడికి పోయి పూజించడం, వాళ్ళని వరాలు అడుగుతారు, నాకు మంచి భర్తనిమని. అట్లే పార్వతీదేవి కూడా పరమేశ్వరుడే భర్త కావాలని కఠోరమైన తపస్సు చేసింది. తర్వాత ఆమె చంద్రఘంట, ఆమె ఒక వరం పొందింది, దాంట్లో ఒక సిద్ధి పొందింది.
నాదాలు, దశవిధ నాదాలు అనేటువంటి ఒక సిద్ధి పొందింది. తర్వాత ఆమె సూర్యప్రకాశం కలిగినటువంటి ఒక తేజవంతమైన ఒక ప్రకాశాన్ని పొందింది. మళ్ళీ సూర్యప్రకాశాన్ని, తేజస్సును పొందింది మళ్ళీ. అప్పుడు కూష్మాండ అనే పేరుతో ఆ దేవి ఒకరోజు మనం పూజిస్తున్నాం. ఆమె అట్లా కోటి సూర్యుల తేజస్సుతో ప్రకాశించిందంట. అందువల్ల ఆ రోజు మనం ఆమె రూపాన్ని పూజిస్తే మన జ్ఞానం వస్తుంది. తర్వాత స్కందమాత అంటే షణ్ముఖుని బిడ్డగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని తొడ మీద షణ్ముఖి అంటే 6 చక్రాలలో ప్రకాశాన్ని పొందింది ఆమె. పైకి వచ్చేసింది ఆజ్ఞాచక్రాన్ని. తర్వాత కాత్యాయనిగా ఆమె పేరు తెచ్చుకున్నది. కాత్యాయని అంటే కోరికలు నెరవేర్చేది. కామాక్షి, కామేశ్వరి, అట్లా కామాక్షి అంటే భక్తులు ఆమె ఎదురుకు పోయి చూస్తే ఆమె ఏం చెప్తే మనం ఏం కోరుకుంటే అమ్మ యొక్క కంటి చూపు మన మీద పడితే, భక్తుల యొక్క మన మీద చూపు పడితే ఆ కోరికలు నెరవేరితే కామాక్షి. కాత్యాయని అన్న కూడా కోరికలు నెరవేర్చే తల్లి. ఈ యొక్క అవతారం 6వ అవతారం. ఈ అవతారాన్ని మనం పూజించుకుంటాం 6వ రోజు. తర్వాత కాళరాత్రి. కాళరాత్రి ఆమె చీకటిలో మనం చీకటి అంటే నల్లటి శరీరం దాల్చి ఆమె కళ్ళు మూసుకొని తపస్సు చేస్తే కాళరాత్రి అంటారు. అమ్మవారు కళ్ళు తెరిస్తే మామూలే, పొగులే. కళ్ళు మూసిందనుకోండి అమ్మని తపస్సు చేస్తే చీకటి అయిపోయింది కదా అమ్మవారు కళ్ళు మూస్తే. అందుకని చీకటి కళ్ళు మూసుకొని తపస్సు చేస్తే కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మాత్రమే అద్భుతమైన ఇది ఉంది. కంఠానికి మనసు పెట్టి ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తపస్సు చేస్తే కంఠంలో ఒక ప్రకాశవంతమైన ఆభరణం ఉందంట. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే అగ్నితత్వంగా కనపడుతున్నాయంట. అంటే ఆమె కాళరాత్రిగా మనం ఆ దేవతని ఉపాసిస్తే మనకు కూడా మనసుని అంటే ఈ మాటలు ఎక్కువ మాట్లాడేటటువంటి తత్వాన్ని జయించి అమ్మవారు అనుగ్రహం పొందడం, మనం సాధనలోకి మనం కూడా అలవాటు చేసుకుంటాం, ధ్యానం చేసి అలవాటు చేసుకుంటాం. తర్వాత కాళరాత్రి అయినాక 8వ రోజు మహాగౌరి. ఈమె మహాగౌరి అంటే అంతా దాటిపోయింది, ఆమె ప్రకృతిని దాటిపోయింది అమ్మని. ఆమె ప్రకృతిలో ఉంటేనే సింహం మీద కూర్చోండి. సింహం అంటే మృగతత్వాన్ని జయించింది. ప్రతి స్త్రీలో మృగతత్వం ఉంటుంది. వాళ్ళు ఉపవాసం ఉంటారు, కింద పండుకుంటారు, భర్తకు దూరంగా ఉంటారు, దీక్ష పొందుతారు 9 రోజులు. అప్పుడు ప్రతి స్త్రీ కూడా సింహవాహనం ఎక్కినట్టే. ఎందుకంటే లోపల ఉండే అహంకారం, మనలో ఉండే అహంకారమే ఆ మృగతత్వమే ఆ సింహవాహనం. ఆమె ఇంద్రియ నిగ్రహంతో భర్తకి దూరంగా 9 రోజులు పండుకొని రోజు అమ్మవారిని పూజిస్తే ప్రతి స్త్రీ కూడా సింహవాహనం ఎక్కినట్టే. అట్లా అమ్మని మహాగౌరి ఆమె దాటిపోయింది. ఇవన్నీ 5 చక్రాలు దాటి ప్రకృతిని దాటి ఆజ్ఞాచక్రంలో ప్రవేశించింది, కైలాసంలో ప్రవేశించింది. కైలాసంలో ఉండే వాహనం ఏముందంటే నందీశ్వరుడు. అప్పుడు ఆమె నంది వాహనంగా మనకు దర్శనమిస్తుంది. త్రిశూలం పైకి ఉంటుంది దానికి, ఎందుకంటే శ్వాస కిందకి లేదు, ఇంకా కంఠానికి కింద పైకే. అందువల్ల ఆ ధ్యానంలో పై స్థానానికి పోయింది కాబట్టి ఆమె గౌరీ తపస్సు చేసి గౌరవర్ణాన్ని పొందింది. ఆమె లోపల ప్రకాశం పొందింది. ఆమె లోపల అద్భుతమైన ప్రకాశం ఉంది కాబట్టి ఆ దేవత అయింది ఆమె. అందుకే అభయహస్తం, ఆ తర్వాత ఒక త్రిశూలం పైకి పట్టుకొని ఉంటుంది, కమలం చేతిలో ఉంటుంది. ఇవన్నీ మంచి ఒక వరాలన్నమాట. మనకి వరాలు ఇవ్వాలంటే ఆమె చతుర్భుజిగా అష్టభుజిగా ఉంటేనే మనకు వరాలు ఇస్తుంది. అదే ఉన్నత స్థితి. ఇంకా ఈరోజు సిద్ధరాత్రి అంటారు, 9వ రోజు. అమ్మవారు కమలం మీద పనుకొని ఉంటుంది, కూర్చొని ఉంటుంది. ఈ కమలం అనేది సహస్రారానికి సంబంధించింది. సహస్రారంలో చంద్రమండలం ఉంటుంది, చల్లటి ఒక అమృతలింగం ఉంటుంది అన్నిట్లో పైన. అందుకని మనసు పైన పెట్టి మనం కానీ ధ్యానంలో ఉంటే కమలంలో కూర్చున్నట్టు లెక్కలోకి వస్తుంది మనం. అమ్మవారు కమలవాసిని, ఆమె అన్ని 4 చేతుల్లో మనకి ఆమె 4 రకాలుగా ఉంటుంది. ఈరోజు 9వ రోజు, ఇవాళ నవమి, రేపు దశమి. 9 రోజులకి ఆమె ఒక హిమత్పుత్రిగా పుట్టి తపస్సు చేసి ఆమె పూర్ణంగా ఆ యొక్క పరమేశ్వరుడితో ఆ కళ్యాణం జరిగి అర్ధనారీశ్వర తత్వానికి వచ్చి ఆమె వల్ల పరమేశ్వరుడు అనేక సిద్ధులు పొందారని చెప్తున్నారు. ఎందుకంటే అమ్మతో కలుసుకుంటేనే ఈశ్వరుడికి పవర్, లేకుంటే ఆయన ప్రేతంగా ఉంటాడు. మన అందరిలో ఉండేది ప్రేతమే, అమ్మని మూలాధారంలో ఉంది. ఇప్పుడు ఈ అమ్మని పైకి పోయి భర్తతో కలుసుకునింది కాబట్టి తపస్సు చేశాను. 9 రాత్రులలో 9 స్థితులు పొంది 9వ చక్రం అయినటువంటి శ్రీచక్రంలో 9 ఆవరణాలు ఉంటాయి. muladhara నుంచి సహస్రారానికి 9 ఆవరణాలు. muladhara, swadhisthana, manipuraka, anahata, visuddha, ఆజ్ఞ, సర్వరోగహరా చక్రం, సర్వసిద్ధిప్రదా చక్రం, సర్వానందమయ చక్రం అని ఈ విధంగా అన్ని చక్రాలు దాటి అమ్మని రోజు రోజుకి తపస్సు చేసి పైకి వెళ్ళిపోయి పరమేశ్వరుణ్ణి కళ్యాణం చేసుకొని ఆమె యొక్క శక్తులన్నీ ఆయనకి వచ్చేస్తాయి. ఆమె అపారమైనటువంటి సిద్ధులు అన్నీ కూడా ఆ పరమేశ్వరుడికి వచ్చినాయి అంట. అమ్మని కలుసుకుంటానే, అమ్మతో ఐక్యం అవుతానే.
అప్పుడు రాజరాజేశ్వరి స్థితి వస్తుంది మనకి. ఈ అమ్మని పైకి పోయి ఈశ్వరుడితో కలుసుకున్నప్పుడే సిద్ధి, సిద్ధరాత్రి అంటారు. అందువల్ల ఈరోజు అలాంటి స్థితిని అమ్మవారు గొప్ప స్థితిలో ఉంటారు. శివపార్వతులు ఇద్దరు కలిసినటువంటి స్థితి ఇవాళ సిద్ధరాత్రి. మనందరికి కూడా అమ్మవారిని మనం సిద్ధరాత్రి అమ్మవారిని కానీ కమలాసనంలో ఉండే అమ్మని మనం ధ్యానం చేస్తే మనకి భూతభేద పిశాచాలు భయాలు పోతాయి, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనలో జ్ఞానాన్ని ఇస్తుంది, సంపదలు ఇస్తుంది, ఎన్నో రకాలు. మనం బాహ్యంగా అమ్మవారిని విగ్రహ రూపంలో ఉపాసించినా, పటంలో పెట్టినా, కలశంలో పెట్టినా, yajnam ద్వారా చేసినా మనకి అనేకమైన ఫలితాలని పార్వతీ పరమేశ్వరులు ప్రసాదిస్తారు. ఇది గొప్ప సాంప్రదాయం మనకి దేవీ నవరాత్రులు. అందరూ ఉపవాసం ఉండాలా. ఒక పూట మధ్యాహ్నం అయినా తక్కువ తీసుకొని ఉదయం సాయంత్రం ఆహారం తీసుకొని మధ్యాహ్నప్పుడు pranayama చేసి శక్తిని పెంచుకోవాలి. ప్రాణశక్తిని లోపల పెంచుకుంటే మనకి డి విటమిన్ పెరుగుతుంది, B12 పెరుగుతుంది, మనం అద్భుతమైన ఆరోగ్యవంతులం అవుతాం. కేవలం ఇది ఉపాసనతోనే అష్టోత్తరాలు, సహస్రనామాలు, ఆ చెవులోకి ఆ మంత్రశక్తి ఎక్కడైతే పూజలు యజ్ఞాలు జరుగుతున్నాయో మనం పోయి కూర్చొని ఇతర విషయాలు వదిలేయాలా, ఇతర విషయాలు మాట్లాడకూడదు, మనం సెల్ ఫోన్ కట్టేయాలా. హాయిగా ఎక్కడ పోయినా మీరు ఆ మంత్రాలు వింటే చెవులోకి 72,000 నాళ్ళు ఉంటాయి శరీరంలో ప్రధానంగా. ఆ 72,000 నాళ్ళలో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది, అంటే అగ్నితత్వం పెరుగుతుంది, అరుణకాంతి పెరుగుతుంది. మనలో ఆ దైవ శక్తి ఎప్పుడు పెరిగిందో మన పాపాలన్నీ పోయినట్టే. పాపాలంటే అజ్ఞానం, మన లోపల చీకటే, కార్బన్ డైఆక్సైడ్. అందువల్ల మనమంతా ఈ విధంగా అమ్మవారిని ఇవాళ కూడా ఉపాసించి ఆ రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం పొందాలని అందరినీ కోరుకుంటూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.